జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. District news. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ జూలై ఆరవ తేదీ V two one six A జిల్లాలో సుహృద్భావ పర్యటన చేశారు. ఆరు క్లబ్బుల పరిధిలో నిర్వహించిన సేవా కార్యక్రమాలలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆ వివరాలు. V two one six A జిల్లా వాసవి క్లబ్ యూత్ చోడవరం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన వాగ్దేవి పూజా కార్యక్రమం శ్రీ సరస్వతి అమ్మవారి పూజలో ముఖ్య అతిథిగా అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ పాల్గొన్నారు. రెండు వేల మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని చదువుల తల్లి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vasavi club international president Irukula Ramakrishna గారు విచ్చేయడంతో విద్యార్థులు స్ఫూర్తి పొందారు. ఆయన చేతుల మీదుగా పిల్లలకు శ్రీ వాసవి అమ్మవారి ఫోటోతో కూడిన పరీక్షల ప్యాడ్, పుస్తకాలు, పెన్సిల్స్, స్టేషనరీ కిట్టులతో పాటు చాక్లెట్, కూల్ డ్రింక్స్ పంపిణీ చేశారు. అమ్మవారి రక్షా పూజ ప్రసాద వితరణ జరిగింది. Club president Pennam Raju, secretary Vennakota Rajesh, treasurer Arrepu Srinivasarao, ఇంకా క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. పచ్చికోళ్ల నాగేశ్వరరావు ప్రోగ్రాం కోఆర్డినేటర్ గా ఈ కార్యక్రమం నేత్రపర్వంగా జరిగింది.
ద్వితీయం చ సరస్వతీ, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహన.
కషింకోటలో international president Irukula Ramakrishna goodwill visit లో భాగంగా వాసవి క్లబ్ కషింకోటను సందర్శించారు. ఈ సందర్భంగా పది సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సరస్వతీ దేవి విగ్రహ ఆవిష్కరణ, సరస్వతీ దేవి పూజ, విద్యార్థులకు అక్షరాభ్యాసం, welcome board ప్రారంభం, పుస్తకాలు, పెన్నులు, చాక్లెట్స్ పంపిణీ, ఐదుగురు పేద విద్యార్థులకు వెయ్యి రూపాయల చొప్పున ఐదు వేల రూపాయలను పంపిణీ, ఇరవై మంది వికలాంగులకు స్టిక్స్, వాచెస్ పంపిణీ, కుట్టు మిషన్ పంపిణీ, ఎంపీఈ స్కూల్ కి పంపిణీ, ఇరవై మంది పేదవాళ్లకు రంగులు పంపిణీ, పులిహోర ప్రసాద వితరణ కార్యక్రమాలు ఒకదాని వెంట ఒకటి జరిగాయి. ఈ కార్యక్రమంలో V two one six A జిల్లా governor Kolluru Purnima, cabinet secretary Satyanarayana, cabinet treasurer Velaga Ratnavali, vice governor Pasumarthi Mallikarjunarao, మరొక vice governor Kancharla Ramesh, international vice president Srinath Srinu, regional chairpersons Janagala Mani, regional chairpersons Janagala Phani, region secretary Nageswararao, zone chairpersons Nagamalli Jagan, president Janagala Nookaraju, club secretary D V K Gupta, treasurer Satish పాల్గొన్నారు. ఈ పది సేవా కార్యక్రమాలకి దాతగా ఇంటర్నేషనల్ ట్రెజరర్ పిఎస్ వరాహాలరావు వ్యవహరించారు. VASAVI CLUB చోడవరం ఆధ్వర్యంలో ఈ క్లబ్ విజిట్లో ఐదు సేవా కార్యక్రమాలు చేశారు. వాటి వివరాలు: పోస్ట్ ఆఫీస్లో రెండు సిమెంట్ బెంచీలు ఏర్పాటు, శివాలయంలో రెండు సిమెంట్ బెంచీలు ఏర్పాటు, చోడవరం ఊరు ప్రారంభంలో welcome బోర్డును ఏర్పాటు, గరక స్తంభం ఏర్పాటు, షుగర్ టెస్టింగ్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో chief guest Irukula Ramakrishna, V two one six A governor Kolluru Purnima, cabinet secretary Satyanarayana, cabinet treasurer Velaga Ratnavali, vice governor Pasumarthi Mallikarjunarao, ఇంకో vice governor Kancharla Ramesh, international vice president K C G F Srinath Srinu, regional chairpersons Pasumarthi Ashok, zone chairperson Seemakurthi Ushasri, club అధ్యక్షులు Pasumarthi Lakshman, secretary Varada Kamaraju, treasurer Kolluru Srinu, Vanitha club president Pasumarthi Tulasi, secretary Pasumarthi Janaki, treasurer Kolluru Kanaka Mahalakshmi పాల్గొన్నారు. నర్సీపట్నంలో ఈ క్లబ్ ఆధ్వర్యంలో నాలుగు సేవా కార్యక్రమాలు జరిగాయి. కొత్త వీధి రామాలయంకు రెండు సిమెంట్ బెంచీలు ఏర్పాటు, డయాబెటిక్ క్యాంపు ఏర్పాటు, ప్రతిభావంతులైన ముగ్గురు విద్యార్థులకు మూడు వేల రూపాయల బుక్స్ బహుమతుల ప్రదానం, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ విద్యార్థికి పుస్తకాలు, పెన్నులు బహుమతిగా వెయ్యి రూపాయలు ప్రదానం జరిగాయి. ఈ కార్యక్రమంలో chief guest Irukula Ramakrishna, V two one six A governor Kolluru Purnima, cabinet secretary Satyanarayana, cabinet treasurer Velaga Ratnavali, vice governor Kancharla Ramesh, international vice president K C G F Srinath Seenu, regional chairpersons Kusumanchi Venkatakrishna, region secretary Chenna Harikrishna పాల్గొన్నారు. Ayushman club president Ketavarapu Ayyappa, secretary Pachipulusu Rambabu, treasurer Manda Satish పాల్గొన్నారు. VASAVI CLUB నర్సీపట్నం ఆధ్వర్యంలో ఈ క్లబ్ ఆధ్వర్యంలో నాలుగు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. బలిఘట్టంలో ఉన్న గోశాలకు గరుకు స్తంభం వితరణ, ఆ గోశాలను సందర్శించి INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ గోశాల అభివృద్ధికి కావాల్సిన వెటర్నరీ స్టాండ్ నిమిత్తం పదివేల రూపాయలు VCI నుంచి విరాళం ఇస్తామని ఇచ్చారు. నిత్య అన్నదానం నిర్వహిస్తున్న హరి చారిటబుల్ ట్రస్టుకి రైస్ బ్యాగ్ వితరణ, ఏపీ ఎంసెట్లో మూడు వందల ముప్పై ఎనిమిది ర్యాంకు సాధించిన విద్యార్థిని కూసుమంచి సహస్రకు ప్రోత్సాహ బహుమతిగా ఐదు వేల రూపాయలు ప్రోత్సాహక బహుమతిగా ఇవ్వడం జరిగింది. మెంటలీ డిజార్డ్ విద్యార్థికి అవసరమైన మెటీరియల్ బహుమతిగా ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో సుఖీభవ Vasavi club president Granthi Ramakrishna, secretary Kancharla Srikanth, treasurer Dangeti Srikanth పాల్గొన్నారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరలా రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.